హలో అండి. తెలుగుదేశం పార్టీ అభిమాని ఎన్ఆర్ఐ యష్ బొద్దులూరిని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి ఆయనకి ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ చేసి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేసిన తర్వాత యష్ హైకోర్టుకి అప్పీల్ చేసుకోవటం, పాస్పోర్ట్ కావాలని చెప్పి ఆ హైకోర్టు పోలీసులకి చివాట్లు పెట్టి పాస్పోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఆ పాస్పోర్ట్ ఆయనకి ఇచ్చేసేయండి అని చెప్పటం, ఇవన్నీ గమనించిన తర్వాత ఎందుకు ప్రభుత్వ ఉద్యోగులు మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఇంత అన్యాయానికి దిగజారుతుంది అనేది ప్రతి సామాన్యుడు ఆలోచించుకుంటున్నాడండి. ఎందుకనంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలందరినీ సమానంగా చూడవలసినటువంటి పోలీసులు ఈరోజు ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆ పార్టీ నాయకులను ఎవరు విమర్శించినా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఏ స్థాయిలో ఉన్నా కానీ వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయటం, వాళ్ళని భౌతికంగా ఇబ్బందులకు గురి చేయటం, వాళ్ళ ఫ్యామిలీని భయభ్రాంతులకు గురి చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇంత అన్యాయంగా పోలీస్ వ్యవస్థ ఉంటే సామాన్యులు ఎలా బతకాలి అని అటువంటి ప్రశ్న ఈరోజు సమాజంలో ఉత్పన్నమవుతుందండి. ఎందుకనంటే లుకౌట్ నోటీస్ జారీ చేయాలి అంటే ఆ వ్యక్తి టెర్రరిస్ట్ కార్యకలాపాలకు పాల్పడి దేశం విడిచి పోవాలి, ఆర్థిక నేరాలు చేసి దేశం విడిచి పారిపోయి ఉండాలి, లేదు మారణ హోమం సృష్టించి దేశం విడిచి పారిపోవాలి. ఇలాంటి సందర్భాల్లో మాత్రమే లుకౌట్ నోటీస్ జారీ చేస్తారు. ఇంకొక సందర్భం ఎలా ఉంటుందంటే ప్రభుత్వ ఉద్యోగులకి విధులను ఆటంకపరిచి వాళ్ళని చంపడానికి ప్రయత్నించడం కానీ లేదు వాళ్ళని ఇబ్బందులకు గురి చేయటం కానీ చేస్తే అప్పుడు కూడా లుకౌట్ నోటీస్ జారీ చేస్తారండి. కానీ ఇక్కడ యష్ బొద్దులూరి చేసింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమ దుర్మార్గ పాలనని విమర్శించటం, దానిపైన ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేయటం మాత్రమే. మరి దీనికే అరెస్ట్ చేయాలా, దీనికే లుకౌట్ నోటీస్ జారీ చేయాలా అని కనుక మనం ఆలోచిస్తే పోలీసు నుంచి వచ్చే సమాచారం ఏంటంటే, సమాధానం ఏంటంటే యష్ బొద్దులూరి శృతి మించి ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధినేతని విమర్శించాడు అని సమాధానం వస్తుందండి. అయితే ఇన్ని కోట్ల మందిలో కేవలం యష్ బొద్దులూరి మాత్రమే ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వాధినేతని కానీ విమర్శించాడా అని మనం ప్రశ్నించుకుంటే, స్వయాన ఈరోజు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నరకాలి, బంగాళాఖాతంలో తోసేయాలి, ఉరేయాలి అని చెప్పి నానా రకాలుగా మాట్లాడటం, ఆయన్ని అవహేళన చేయటం, అవమానించటం అనేక రకాలుగా మనం చూసాం. అంతేకాదు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు అనేక మంది, కొడాలి నాని నుంచి అంబటి రాంబాబు, రోజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలా అనేక మంది చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అతి జుగుప్సాకరంగా మాట్లాడటం, హీనంగా మాట్లాడటం, వాళ్ళ మీద మానసిక దాడి చేయటం, వాళ్ళ ఫ్యామిలీలను విమర్శించడం, ఇవన్నీ కూడా చేసిన తర్వాత పోలీసులు ఏమాత్రం పట్టించుకోలేదు. అంతేకాదు, ఎన్ఆర్ఐ అయినటువంటి punch prabhakar రెడ్డి, అలాగే చింతా ప్రదీప్ రెడ్డి అనేటటువంటి డాక్టర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అనేక సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే విమర్శిస్తున్నారో, ఆయన తప్పుల్ని ఎవరైతే బాహ్య ప్రపంచానికి చెప్తున్నారో ఆ మీడియా సంస్థ అధిపతుల్ని, యాంకర్లను కూడా అతి జుగుప్సాకరంగా, హీనంగా, హేయంగా, దుర్మార్గంగా బండ బూతులతో వాళ్ళు వీడియోలు చేస్తూ వదులుతున్నారంటే, సభ్య సమాజంలో వాటిని వదులుతున్నారు అంటే మరి అవన్నీ మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు కనపడలేదా? అంతేకాకుండా ఒక పార్టీకి చెందిన వాళ్ళు మాత్రమే ఏదైనా మాట్లాడొచ్చు, ఎవరిని ఏమైనా అనొచ్చు అనే విధంగా బోరుగడ్డ అనిల్ కుమార్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా ఫాలోవర్ అయినటువంటి ఆ బోరుగడ్డ అనిల్ నాకు గంట టైం ఇస్తే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని చంపేస్తాను, వాళ్ళు నాకు లెక్కే లేదు, ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఊ అంటే వాళ్ళని నేను లేపేస్తాను అని చెప్పిన సందర్భంలోనూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కుటుంబ సభ్యుల్లోనూ ఆడవారిని విపరీతంగా దూషించిన సందర్భంలోనూ, పవన్ కళ్యాణ్ గారి తల్లిని, పవన్ కళ్యాణ్ గారి భార్యని, ఆయన ఇంట్లో ఆడవారిని అతి హేయంగా, దుర్మార్గంగా, జుగుప్సాకరంగా మాట్లాడి సభ్య సమాజంలోని మహిళలు వినలేనటువంటి పదాలతో వాళ్ళని తిట్టిన సందర్భంలో కూడా ఈ పోలీసులు ఏమాత్రం వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళ మీద కేసు పెట్టకుండా, వాళ్ళకి చిన్న వార్నింగ్ కూడా ఇవ్వకుండా ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కానీ విమర్శించిన పాపానికి లుకౌట్ నోటీసులు ఇచ్చి పాస్పోర్ట్లు సీజ్ చేస్తున్నారు అంటే ఇంతకంటే అన్యాయం, అక్రమం, దుర్మార్గం మరి ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఉంటుందా? ఇది ప్రజాస్వామ్య పాలన లేదు నియంత పాలన అనేది ప్రతి ఆంధ్రప్రదేశ్ సామాన్యుడు ఆలోచించుకుంటున్న ఈ సందర్భంలో పోలీసులు ఆచితూచి వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుని ప్రవర్తిస్తే సమాజానికి, ప్రజాస్వామ్యానికి మంచి జరుగుతుంది అనేది ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.